దాణా దొంగ, దాణా దొంగ ఎవరు? లాలూ ప్రసాద్ యాదవ్. ఈ వృద్ధ జంబూకం ఏం చేసింది అంటే ఈ మధ్య కామెంట్ చేసింది ప్రధాని మోదీకి, మోదీ నీకెవరూ లేరు, నువ్వు అసలు నీకు అసలు కుటుంబమే లేదని. నిన్న మాట్లాడుకున్నాం కదా, నీకు కుటుంబమే లేదు, నువ్వు అసలు హిందువే కాదు, మీ తల్లి చనిపోతే నువ్వు కనీసం కర్మకాండకు చేసుకోలేదు అని చెప్పేసి. సో మనం ఏం చెప్పామంటే సన్యాసులకి సన్నాసులకి తేడా తెలియనటువంటి ఒక పొలిటీషియన్గా అభివర్ణించాం. దానికి స్మృతి ఇరానీ కౌంటర్ ఇచ్చారు, ఆయన్ని దాణా దొంగగా అభివర్ణించారనమాట. ప్రధాని మోదీకి కుటుంబం లేదని, పిల్లలు లేరంటూ ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఈ క్రమంలో బీజేపీ నేతలు, కేంద్ర మంత్రులు ఆయన కౌంటర్ ఇస్తున్నారు. తామంతా ప్రధాని మోదీకి పరివార్, ప్రధాని మోదీకి కుటుంబ సభ్యులము అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సోషల్ మీడియా ఎక్స్ బయోలో పేరు తర్వాత బ్రాకెట్లో మోదీకా పరివార్ అని పెడుతున్నారు. ఇప్పటి వరకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, ఇతర నేతలు అలాగే చేశారు. తాజాగా లాలు వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ మండిపడ్డారు. దానా దొంగ అయినటువంటి లాలూ ప్రసాద్ యాదవ్కు మోదీని విమర్శించే అర్హత లేదని ధ్వజమెత్తారు. నాగపూర్లో జరిగినటువంటి బీజేపీ నమో యువ మహాసమ్మేళనంలో స్మృతి ఇరానీ పాల్గొన్నారు. మేమంతా కూడా ప్రధాని మోదీ కుటుంబ సభ్యులం, ఆయనకు అండగా ఉంటాం. ఇచ్చిన హామీలను మోదీ నెరవేర్చారు. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, రామ మందిర నిర్మాణం, మహిళా రిజర్వేషన్ బిల్లు అమలు చేశాం. మీలాగా అవినీతి చేయలేదు, దాణా అవినీతి చేసిన దొంగ లాలూ ప్రసాద్ యాదవ్ అంటూ స్మృతి ఇరానీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అదేవిధంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పైన కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పదేళ్లలో యూపీఏ ప్రజలకు ఏం చేసిందని ప్రశ్నించారు. మోదీ హయాంలో పదేళ్లలో నిరుపేదలు, మహిళలు, రైతుల జీవితాల్లో సమూల మార్పులు వచ్చాయని చెప్పారు. ఇది స్మృతి ఇరానీ కౌంటర్ దాణా లాలు గారా లాలూ ప్రసాద్ యాదవ్ గారికి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.